ఎక్కువ ఉన్నటువంటి గ్రామం, ఇలా ఎస్సీస్ ఉన్నటువంటి గ్రామం, ఇది అడాప్ట్ చేసుకోండి అన్నారు. నేను ఒకసారి వచ్చి చూసి వెళ్ళినప్పటికీ అదే సెంటిమెంట్ ఆడవాళ్ళ ఎలా ఉండిందనంటే, ఏమో వాళ్ళ ఇంటి కూతురు ఎక్కడో వెళ్ళి వెనక తిరిగి వచ్చినప్పుడు ఎలా రిసీవ్ చేస్తారో అలా రిసీవ్ చేశారు నన్ను. నాకు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. అయ్యో ఇది చూడు బాబు, నన్ను ఇంత ఈ డిస్ట్రిక్ట్ కోడలు, ఆంధ్ర కోడలు, కానీ పెద్దమైన వారి లంకలో మాత్రం నన్ను కూతురులాగా ఇన్వైట్ చేశారు. సో నాకు చాలా మనసులో టచింగ్గా అనిపించింది. దాని తర్వాత సాన్సద్ ఆదర్శ గ్రామ యోజన అది ఇది మొదలుపెట్టాం. ఒకసారి మీరందరే నన్ను తీసుకెళ్ళి చూపించారు. పెద్ద కొబ్బరి తోట ఉండిందండి. అప్పుడు సీఎంగా ఉన్నటువంటి శ్రీ రాజశేఖర్ రెడ్డి గారు వచ్చి అక్కడ జెండా ఆవిష్కరణ చేశారు ఆగస్ట్ 15th నాటికి. కానీ ఆ కొబ్బరి తోట మొత్తం సముద్రాన్ని లోపల వెళ్ళిపోయాయి. ఆ జెండా చూడండి ఎక్కడో 100 మీటర్స్ లోపల ఉంది, సముద్రం లోపల ఉంది. ఈ ఇరోషన్ వల్ల మాకు చాలా నష్టం అవుతుంది. అప్పటి నుంచి మొదలుపెట్టి సరి అయిన వాళ్ళని వెతకాలి, ఊరికే ఏదో చేయకూడదు మనం అని చెప్పి ఆ సాయిల్ ఇరోషన్ కోసం కొంచెం పని మొదలుపెట్టాం. అది ఇప్పుడు కంప్లీట్గా జనవరి సంక్రాంతి టైంలో కంప్లీట్ అవుతుంది అని వింటున్నా మాట. ఆ బీచ్ యొక్క అందం ఏ రకంగా కూడా చెడిపోకుండా ఇరోషన్ని ఆపడానికి చేస్తున్న ప్రయత్నం చాలామంది ఇప్పుడు అంటున్నారు. ఇరోషన్ని ఆపాలి అని అంటే బండబండగా కాంక్రీట్ని అక్కడ పెట్టడం, లేకపోతే ఏదో రాళ్ళు తీసుకొచ్చి నింపడం అవన్నీ చేస్తారు. దానివల్ల బీచ్కు ఉన్నటువంటి, నాకు బాగా తెలుసు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు, ఇక్కడి నుంచే అంతర్వేదికి కూడా వెళ్ళడానికి చూస్తారు. ఎంత సుందరమైన క్షేత్రం, దీన్ని పాడు చేయకూడదు మనం ఏదో సాయిల్ ఇరోషన్ ఆపడానికి చేసే ప్రయత్నం వల్ల అని ఆ భయం నా మనసులో ఉండింది. కానీ ఆఖరికి చక్కగా మోడర్న్ వ్యవస్థ పెడుతున్నారు. దానివల్ల మనకి మన సముద్ర తీరం దాని అందం ఏ రకంగా కూడా పాడవదు. అది ఒక ఎత్తనంటే మత్స్యకారులకి ఇప్పుడు కూడా బోటో ఇంకొకటో మనం తయారు చేసి సపోర్ట్ ఇస్తూ ఉన్నాం. దాంట్లో కూడా ఇప్పుడు కేశవ్ గారు చెప్తున్నారు, దానికి ఇంకా బోట్ ఏదైనా చేయాలంటే కూడా స్టేట్ గవర్నమెంట్ పూర్తి మద్దతు ఇస్తుంది అని. ఆ మాటని నేను వారిని ఇక్కడ వేదికపై ఉండగా నేను మీ ముందు చెప్తున్నా, మత్స్యకారులకి ఇక్కడ ఏ ఒక్క డిమాండ్ ఉన్నా కూడా స్టేట్ గవర్నమెంట్ పూర్తి మద్దతు పలుకుతుంది అనేదిని మనం గుర్తుపెట్టుకొని మనం కూడా దాన్ని ముందు పెట్టుకొని మన వృత్తిని సరిగా ముందు తీసుకెళ్ళడానికి ఏమేం కావాలో గవర్నమెంట్ ద్వారా, కేంద్ర ప్రభుత్వం లేదు రాష్ట్ర ప్రభుత్వం. అందుకే ప్రధానమంత్రి గారు అప్పుడప్పుడు అంటారు, సరి అయిన ఓటు వేయండి, ట్విన్ ఎంజిన్ అంటారు. ఒక్క ఎంజిన్ ఉంటే ఒక్క మోటార్ బైక్ ఎలా వెళ్తుంది, అదే రెండు ఎంజిన్ ఉంటే ఎలా వెళ్తుంది, ఇంకా పవర్ఫుల్గా వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం ఉండడం చాలా ఉపయోగం. అందువల్ల ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చెప్తున్నా, నేను ఏదో కేంద్ర ప్రభుత్వం ద్వారా లేదు విత్తమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ అనేది కాదు. ఇక్కడ నేను మీలో ఒకరు, మీ ఇంటి కూతురు. ఈ ప్రాంతాన్ని మనం ఇంకా ఎంత ఫాస్ట్గా ముందు తీసుకెళ్ళడానికి ఏమేం ఆలోచన ఉన్నాయో అన్నిటినీ కూడా మనం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ తీసుకెళ్ళి మనం పూర్తి చేసుకోవాలి. ఇంకా వస్తుంది ఇంకా చేస్తారనేది కాదు, మీరు లిస్టు పెట్టాలి. న్యాయమైన కోరిక ఏది ఉన్నా కూడా చెప్పడంలో సంకోచం ఉండకూడదు. ఇక్కడ ఈ భవనం ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సైక్లోన్లో మీ అందరికీ పనికి వచ్చింది, చాలా సంతోషం. కానీ మన పిల్లలకి దీని నుంచి ఏం దొరుకుతుంది అనే ఆలోచనతోనే నేను సెయింట్ వాళ్ళని అడిగాను, మీరు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR ద్వారా మీరు పెద్ద ఒక IT company నడిపి అది ఇంకా బాగా నడుస్తుంది. అయినా ఇవాళ AI ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కంపెనీలు తన ఉత్పత్తిని కంప్లీట్గా AI ద్వారా నడిపిస్తున్నారు. కానీ ముందులాగా ఒకరు వస్తారు, ఒక టెక్నీషియన్ వస్తారు, ఒకరు ఇంజనీర్ వస్తారు అని చాలా రకం ఎంప్లాయ్మెంట్ తోటి నడపట్లే. కానీ ఆ ఏఐని కూడా నడిపించే వాళ్ళు మనుషులే కదా. అది మన యువకులు, మన ఆడపిల్లలు, మన మగపిల్లలు ట్రైనింగ్ సరిగా ఉంటే వాళ్ళే ఆ ఏఐ నడిపిస్తారు కదా అని ఒక ప్రశ్న. ఇది కాకుండా ప్రధానమంత్రి గారు ఎప్పుడు కూడా, నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు, గ్రామంలో ఈ డ్రోన్ యూస్ చేసుకొని రైతులకి వాళ్ళ పంట పెంచడానికి ఏమేం చేయాలో అది చేయాలి. గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలో కనీసం ఒక 10 మంది డ్రోన్ దీది అంటే డ్రోన్ని ఉపయోగించే సహోదరులు సోదరులు ఉండాలి. ఆడవాళ్ళకి ఆ ట్రైనింగ్ ఇవ్వండి, వాళ్ళు వెళ్ళి నడపని ఆ డ్రోన్ని, అది ఫెర్టిలైజర్ స్ప్రే చేయడానికి ఉండొచ్చు, లేదు విత్తనాలు విత్తనం చేయడానికి ఉండొచ్చు. ఆడవాళ్ళకు ట్రైనింగ్ ఏంటి, లక్పతి దీది, డ్రోన్ దీది, అదా గ్రామాన్ని ఇంకా మంచిగా చేసి ఆడవాళ్ళు లక్షాధిపతిలు ఆవాలి అనే రకంగా లక్పతి దీది అన్నారు. సో లక్పతి దీదియో డ్రోన్ దీదియో మనం గ్రామ గ్రామానికి అది చూడడానికి ప్లాన్ చేస్తున్నారు. కానీ ఆ డ్రోన్ని తయారు చేసేవాళ్ళు ఎవరు, ఆ డ్రోన్ని నడిపేవాళ్ళు ఎవరు, ఆ డ్రోన్లో ఏదైనా రిపేర్ వస్తే ఆ రిపేర్ చేసేవాళ్ళు ఎవరు, దానికి ట్రైనింగ్ కావాలి అని ఇక్కడ మనం 3 రకాల ట్రైనింగ్ ఆ సైంట్ గ్రూప్ ద్వారా పెడుతున్నాం. మొదటి ట్రైనింగ్ ఏమో ఆ డ్రోన్ అంటే ఏంటి, అది ఎలా ప్లాన్ చేస్తుంది, ఎలా దాన్ని తయారు చేయాలి, దాన్ని ఎలా ఉపయోగించాలి, దాంట్లో ఉన్న సెన్సర్ అంటే ఏంటి అని చాలా టెక్నికల్ విషయాన్ని అన్నిటినీ కూడా నేర్పిస్తున్నారు. 3 నెలల తర్వాత మీకు ఒక సర్టిఫికేట్ దొరుకుతుంది. దాని తర్వాత మీరు ఏఐ ద్వారా నడిచే కంపెనీలో వెళ్తే మీకు ఉద్యోగం దొరకడం ఖచ్చితం. అది ఒక ట్రైనింగ్. రెండోది జస్ట్ డ్రోన్ కాదు, 3D printer కావచ్చు, లేకపోతే రోబోటిక్స్. అక్కడ మనం చూస్తున్నాం రోబోట్ లాగా కుక్క ఒకటి నమస్కారం చేస్తుంది, ఇంకా మనం చెప్పేదన్నీ కూడా చేసడానికి తయారుగా ఉన్నటువంటి రోబోట్. అది రోబోట్ అంటే ఏంటి, ఎక్కడ ఉపయోగించాలి, అది దానివల్ల ఏమేం చేయవచ్చు, దానికి ట్రైనింగ్. అది రెండో రకమైనది. మూడో రకమైన ట్రైనింగ్, ఈ కంప్యూటర్ ముందు కూర్చొని ఏం చేస్తున్నావే అని ఆడవాళ్ళు, తల్లిలు అందరూ కూతుర్ని అడుగుతూ ఉంటారు. కానీ దాని ద్వారా ఇవాళ విదేశాల్లో ఉన్నటువంటి మార్కెట్ అన్నిటినీ కూడా మన ప్రోడక్ట్స్ అక్కడ ఎలాగ వెళ్ళి సేల్ చేయడం, అమ్మడం ఎలాగా, దానికి ఆన్లైన్ ద్వారా ఏమేం చేయవచ్చు, ఎవరితో కాంటాక్ట్ పెట్టాలి, ఏ ప్లాట్ఫామ్కి కనెక్షన్ పెట్టాలి, ఇవన్నిటిని ట్రైనింగ్ మూడవది ట్రైనింగ్. సో 3 రకాల ట్రైనింగ్ ఈ సియంట్ కంపెనీ ద్వారా వాళ్ళే మెటీరియల్ ఇస్తున్నారు, వాళ్ళే కంప్యూటర్ ఇస్తున్నారు, వాళ్ళే దానికి కావాల్సిన పుస్తకాలు మీరు దాని నుంచి నేర్చుకొని కంప్యూటర్లో చేయడానికి ఆ పుస్తకాలని కూడా వాళ్ళే తయారు చేసి ఇస్తున్నారు. ఇప్పుడు ఇంగ్లీష్లో ఇస్తున్నారు, తెలుగులో కూడా ఇస్తున్నారు. ఇట్లాగా ఒక ఇంజనీరింగ్లో IT సెక్టర్లో ఉన్నటువంటి ఒక పెద్ద కంపెనీ వాళ్ళే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క రూమ్ని IT company ట్రైనింగ్కి ఆ రూమ్ని తయారు చేసి దాంట్లో కంప్యూటర్ని పెట్టి, డ్రోన్స్ని పెట్టి, డ్రోన్స్కి కావాల్సిన వస్తువుల్ని పెట్టి దాన్ని ఎలా నేర్పించాలి, అనే పూర్తి వ్యవస్థ చేసుకొని ఆ ట్రైనింగ్ ఇచ్చే మనుషుల్ని కూడా తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని మార్కెట్కి ఇవాళ రెడీగా చేస్తున్నారు. మార్కెట్ అంటే జాబ్ మార్కెట్కి రెడీ చేస్తున్నారు. నేను 2014-15లో వచ్చినప్పుడు ఒక 10 సంవత్సరం తర్వాత ఇట్లా ఒక మోడర్న్ ట్రైనింగ్కి ఇక్కడ ఒక ట్రైనింగ్ సెంటర్ మనం పెట్టగలుగుతాం, దాంట్లో ఇండస్ట్రీ వచ్చి పాలుకుంటుంది, ఇవన్నీ నాకు మనసులో లేదు. ఇప్పుడు మీ అందరికీ వర్షాలు వస్తే, సైక్లోన్ వస్తే, లేదా పంచాయతీ వాళ్ళకి ఒక స్థలం ఉండాలి అనే ఆ ఆలోచనతోటి ఈ బిల్డింగ్ కట్టాం. కానీ అది ఎన్ని రకాల ఇవాళ మనకు ఉపయోగంగా ఉంది అనేది నేను చూస్తున్నాం. దానికి పూర్తి శ్రేయ అంటే క్రెడిట్, దానికి పూర్తి పెద్దరికం వహింపు ఆడవాళ్ళు, పెద్దమైనమాని లంక ఆడవాళ్ళకే వెళ్ళి చేరుకోవాలి. వాళ్ళ స్ఫూర్తి వల్లే ఇవాళ ఇవన్నీ ఇక్కడ జరుగుతుంది. వాళ్ళ సపోర్ట్, వాళ్ళ కోఆపరేషన్ వల్లనే. ఈ పిఎం లంక వాళ్ళు మాత్రం ముందుకు వచ్చి ఇంత చేయకపోతే ఇవాళ గ్లోబల్ ఇండియన్ ట్రైనింగ్ సెంటర్ల టాప్లో పిఎం లంక రావడం అనేది అసంభావితం. అందువల్ల ఇవన్నీ చేస్తూ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వాళ్ళ మన ముందు ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ ఇళ్ళలు సమస్య గురించి ఒక మాట చెప్పదలుచుకున్నా. 150 దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయి. పిఎం ఆవాస్ యోజన, అదాదు పిఎం ద్వారా ఇళ్ళలు కట్టపడే ప్లాన్, ఆ ప్లాన్లో పిఎం ఆవాస్ యోజనలో ఆ 146 మందికి కూడా ఆ అప్లికేషన్స్కు కూడా ఇల్లు ఇవ్వాలి అని నేను కలెక్టర్ గారికి, కేశవ్ గారు ముందు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ముందు చెప్తున్నా. సెంట్రల్ గవర్నమెంట్ మీకు డబ్బు ఇచ్చేస్తుంది స్టేట్ గవర్నమెంట్కి, దాని తర్వాత స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఏ డిస్ట్రిక్ట్ ఎంత, ఈ డిస్ట్రిక్ట్ ఎంత అని అంటారు. పిఎం లంక ఎక్కడో ఒక కార్నర్లో ఉంది, మీ లిస్టుల కార్నర్లో కింద వెళ్ళిపోకూడదు, టాప్గా రావాలి. అక్కడ ఉన్న ప్రతి ఒక్క అప్లికేషన్కు, ప్రతి ఒక్క పిఎం ఆవాస్ అంటే ఇళ్ళలు అప్లికేషన్కి ఇల్లు కట్టించి ఇవ్వాలి. అది 26, 27 సంవత్సరం, ఇప్పుడు రాబోయే 12 నెలల్లో ఆ పని పూర్తి కావాలని నేను రిక్వెస్ట్ పెడుతున్నా మీ తరపులో.
అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి ఇంకా ఇప్పుడు ఇచ్చే బోట్స్ ఏదో 100 బోట్స్ ఇచ్చినారు. ఇంకా 200 మత్స్యకార అప్లికేషన్ ఉన్నాయని అనుకుంటున్నా. దానికి కూడా ఏంటి లోపం ఏంటో నాకు తెలియదు, కనుక్కుంటాను. ఆ 200 మత్స్యకారులకు కూడా బోట్లు ఇవ్వాలి. ఆ రిక్వెస్ట్ మీ తరపున నేను పెట్టేస్తున్నాను వాళ్ళకి. ఇది కాకుండా ఎమ్మెల్యే గారు ఇంకా మెమరాండం అది ఇచ్చారు, ఒకసారి పరిశీలించి దాంట్లో ఎంత చేయవచ్చో చేద్దాం. కానీ ఇటు ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఇంకా శ్రీకాకుళం, మచిలీపట్నం అట్లా ఉన్నటువంటి రీజన్స్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ పైన ఉన్నారు. సో ఇవాళ దూర దూర ప్రాంత